విద్యారంగంలో నెలకొన్న సమస్యలు పరిష్కరించాలని SFI ఆధ్వర్యంలో ప్రజావాణి కార్యక్రమంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా SFI జిల్లా అధ్యక్షులు ముదాం అరుణ్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సూపర్ సెవెన్ వేల కోట్లకు పైగా పెండింగుల్లో ఉందని వాటిని వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. విద్యార్థులకు గత మూడు సంవత్సరాలుగా రావాల్సిన రీఎంబర్స్మెంట్ రాక అనేక ఇబ్బందులకు గురవుతున్నారని, పేద మధ్యతరగతి విద్యార్థులు స్కాలర్షిప్ల మీదనే ఆధారపడి చదువుతున్నారని వెంటనే వాటిని విడుదల చేయాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా పెరిగిన ధరలకు అనుగుణంగా మెస్ కాస్మెటిక్ ఛార్జీలను పెంచాలని, పెండింగ్లో ఉన్న ఛార్జీలను వెంటనే విడుదల చేయాలని అన్నారు. ఇంటర్మీడియట్ విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకం అమలు చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు సమీర్, నగేష్, సంతోష్, మధు తదితరులు పాల్గొన్నారు.
విద్యారంగ సమస్యలను వెంటనే పరిష్కరించాలని చెప్పేసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రీయింబర్స్మెంట్, స్కాలర్షిప్లు సుమారు ఏడు వేల కోట్లకు పైగా పెండింగ్లో ఉన్నాయి. ఆ స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలని చెప్పేసి, స్కాలర్షిప్లు రాకపోవడం వల్ల విద్యార్థులు మూడు సంవత్సరాల నుండి అనేక ఇబ్బందులు గురవుతా ఉన్నారు. పేద మధ్యతరగతి విద్యార్థులు ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ల మీద ఆధారపడి చదువుతా ఉన్నారు. కానీ ఆ విద్యార్థుల స్కాలర్షిప్లు రాక చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. పాత ప్రభుత్వం ఇవాళ విద్యార్థులు పూర్తిగా విస్మరించింది. కొత్త ప్రభుత్వమైనా దాని మీద దృష్టి పెట్టి వెంటనే స్కాలర్షిప్లను విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా పెరిగిన ధరలకు అనుగుణంగా హాస్టల్ విద్యార్థులకు, కేజీబీ విద్యార్థులకు కాస్మెటిక్ ఛార్జీలు, మెస్ ఛార్జీలు పెంచాలని చెప్పేసి. ఇంకో డిమాండ్ ఏంటంటే, ఈ మధ్యకాలంలో కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత అగ్రికల్చర్ యూనివర్సిటీని సంబంధించినటువంటి భూములను వంద ఎకరాలను హైకోర్టు కేటాయిస్తూ ఇవాళ జీవోను విడుదల చేసింది. ఆ జీవోను వెంటనే వెనక్కి తీసుకోవాలి. అది అగ్రికల్చర్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి భూమి, దాన్ని హైకోర్టుకు వేరే దగ్గర భూమి కేటాయించాలి. కానీ యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థులకు సంబంధించిన భూములను ఎట్టి పరిస్థితుల్లో ఇచ్చే ప్రసక్తే లేదు. వెంటనే ఆ జీవోను కూడా వెనక్కి తీసుకోవాలని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తుంది.